ప్రభు నామములో అందరికి శుభములు పలుకుతూ ఈ దినాన్న మరి బంగారు పరిగె ధ్యానంలో అంతర్జాతీయ మరి విమెన్ డే కాబట్టి బైబిల్లోని స్త్రీల యొక్క ప్రత్యేకత గురించి చెప్పి సిలువ యొక్క శక్తి ఇలాంటి సీజన్లో మరొక ఎపిసోడ్గా చెప్పుకోవాలని నేను ఆశిస్తున్నానండి. మరి ఈ దినాన్న మరి స్త్రీలు ఎంతో ప్రతిభ గల స్త్రీలు విభిన్నమైన జీవితాన్ని జీవిస్తూ దేవుని మహిమపరిచిన బిడ్డలుగా ఉన్నారు. వారి గురించి నాడు నేడు కూడా గొప్ప అనుభవాలతో ఉండేటువంటి స్త్రీల గురించి మనం తలపోసుకుందాం. ఒక విధంగా చెప్పాలంటే మరి బైబిల్ జీవితంలో మరి హవ్వ సకల మానవులకు మాతృమూర్తి. అయితే సారా గౌరవప్రదమైన రాజకుమారి, భర్తను యజమాని పిలిచినటువంటి విధేయురాలు. రిబ్కా ఆతిథ్యం ముచ్చట్లో దిట్ట, శక్తివంతమైన తల్లిగా నిలిచింది. రాహాబు విశ్వాసమును బట్టి సహకారిగా మరి ఉండి విశ్వాసుల జాబితాలో చేరిన మహిళ. మరి హన్న దేవుని అవసరత ఎరిగి గురిచూచి ప్రార్థించి గొప్ప ప్రవక్తను బిడ్డగా సమూయేలును పొందిన తల్లి. ఎస్తేరు తన ప్రజల కోసం ప్రాణం పెట్టకు తెగించిన యవన స్త్రీ. షూనేమీయురాలు సృజనాత్మక ఆలోచన కలిగి నిబ్రమైన మనసు కలిగిన స్త్రీ. సారెపతు విధవరాలు లేమిలో ఆతిథ్యం ఇచ్చి దేవుని సేవకుని సేవ చేసి విశ్వాసము విసిరిన బాణాలకు సంబంధించిన స్త్రీ. షీబారాణి జ్ఞానాన్ని ఆశించి గొప్ప దేవుని ప్రశంసించి గుర్తింపు పొందిన రాణి. యూదురాలైన బాలిక కష్ట జీవితంలో నమ్మిన దేవుని గురించి సాక్ష్యం పలికిన బాలిక. లూదియ హృదయాన్ని తెరిచి తన గృహాన్ని దేవుని పరిచారకులకు ఇచ్చింది. ఫిలిప్పీ సంఘ స్థాపకురాలైన వీరవనిత. సమరయ స్త్రీ చేదు జీవితాన్ని జీవజాలను పొంది తన గ్రామాన్ని రక్షించుకున్న గొప్ప విశ్వాసి. క్రీస్తు తల్లి అయిన మరియ మరి స్త్రీలలో మహాభాగ్యాన్ని పొందిన ధన్యురాలు కొనియాడబడింది. ఎలిజబెత్ గుణవంతురాలు మరి తన యొక్క ప్రేమ నిండిన ముసలి వృద్ధాప్యంలో విలువైనటువంటి కుమారుని యోహాను కనింది. మరి రిబ్కా డోర్కా క్రీస్తు ప్రేమను బలవంతం చేయగా తోటి వారిని పరిచయం చేసే ప్రశంసలు పొందింది. మార్త క్రీస్తుకు ఆతిథ్యం ఇచ్చిన విలువైన స్త్రీ, ప్రేమించగలిగిన నిరీక్షణ కలిగిన స్త్రీ. మరి ప్రిస్కిల్ల సువార్త సేవలో సాటి అయిన సహకారిగా భర్తకు తోడ్పడింది. యోకెబెత్ మోషే జీవితానికి ఆత్మ నేత్రాలతో చూసి విశ్వాసంతో మరి తనను పెంచడానికి కూడా సహకరించడానికి దేవుడి కృపను పొందిన స్త్రీ. నయోమి తన చేదు అనుభవాల్ని మరి మరచిపోయి కోడల్ని కూతురుగా ప్రేమించి గొప్ప వంశావళికి రూతును అందించినటువంటి నయోమి ధన్యురాలు. రూతు అత్తను ప్రేమించి అత్త ప్రేమ హత్తుకుని విశ్వాస వీర జాబితాలో నిలిచిన వంశావళిలో, క్రీస్తు వంశావళిలో నిలిచినటువంటి గొప్ప వీరురాలు రూతు. మరి హాగరు శారా పరిచారకురాలుగా దేవుని నమ్మి అవసరత తీర్చిన దేవుణ్ణి ప్రార్థించి చూచున్న దేవుడని పేరు పెట్టిన స్త్రీ హాగరు. లేయా సంతోషంగా వివాహం చేసుకున్నప్పటికీ మరి దేవుని దృష్టిలో దయను పొందింది. భర్త ప్రేమ లేకపోయినా యూదాను మరి బిడ్డగా పొంది యూదా గోత్రంలోంచి క్రీస్తును అందుకున్న స్త్రీ లేయా. అబిగాయిలు గొప్ప అవగాహన స్త్రీ, ఉత్తమ వనితగా దైవ సేవకుల మనసాక్షి కాపలాగా వచ్చిన స్త్రీ. దెబోరా విశ్వాసంతో ప్రోత్సహించబడింది, ఎంతో గొప్ప అనుభవాన్ని పొందగలిగినటువంటి స్త్రీ. మరి హుల్దా దైవ విరుద్ధమైన దేశాన్ని ప్రజలకు దేవుని వైపు మళ్లించడంలో గొప్పగా సహాయపడిన శక్తిమంతురాలు. ఫీబే పౌలు పరిచర్యలో గణనీయమైన సేవలు అందించి ఒంటరితనానికి విరుగుడు తెలుసుకున్న మగువ. సలోమి తన సంతానాన్ని క్షేమాన్ని కాంక్షించి శ్రేష్టమైన దాన్ని పొందుకున్న మాతృమూర్తి. మగ్దలేని మరియా తృణీకరించబడిన తన జీవితాన్ని మార్చుకుని క్రీస్తును గొప్పగా వెంబడించడంలో నాయకత్వం పొందింది. రెస్లీ మరియా తన గృహాన్ని ఆరాధనతో నింపిన ఉత్తమ విశ్వాసి. లోయి యూనేకి దైవవాక్య శక్తిని తెలుసుకుని తిమోతిని పెంచినటువంటి గొప్ప స్త్రీలు. ఈ విధంగా మరి నేటి స్త్రీలు కూడా ఎంతగానో దేవుని సేవకై మరి ప్రతిభను చూపిస్తూ నమ్మకమైన సాక్షులుగా ఉండేటువంటి వారందరికీ కూడా అభినందిస్తూ మరి ఈ లెంట్ డే సమయంలో క్రీస్తు సిలువను గురించి ధ్యానించే అవకాశాన్ని పొందిన మరి మనం మరి ఎంతో చక్కగా ధ్యానించుకుందాం. సిలువ విలువ నామకార్థ జీవితం కాకుండా దేవుని ప్రేమను మరి ప్రత్యక్షంగా శక్తిని మనం ఆస్వాదిస్తూ సమాధానంతో మరి సంధి చేసేటువంటి బ్రిడ్జిగా ఉండేటువంటి సిలువ శక్తిని మనం, మరణాన్ని జయించిన శక్తిని మనం ఆశ్రయిద్దాం. సిలువ అంటే శాంతి, విధేయత, దీనత్వం, సహనము, సహించుట. సిలువ అంటే విజయము. ధర్మశాస్త్ర శాపం నుండి విమోచించింది సిలువ. అబ్రహాము, ఆదాము హవ్వ కోల్పోయినటువంటి ఆశీర్వాదాన్ని కడపటి ఆదాము క్రీస్తు ద్వారా పొందుకున్న గొప్ప కృప సిలువ ద్వారానే కదా. క్రీస్తు ద్వారా క్షమాపణ, సిలువ ద్వారా క్షమను పొందగలిగాం. సిలువ జ్ఞానం పొందగలగాలి, సిలువను మోయాలి, సిలువను ప్రకటించాలి. ఈ రీతిగా సిలువ విలువను పొందుకోవాలి. మరి ఇటీవల నేను కొన్ని యూట్యూబ్స్ ద్వారా గమనించినప్పుడు మరి శాంతి సిస్టర్ గారు చక్కటి లెంట్ ఆరాధనల గురించి దినదినము పంపిస్తున్న మెసేజెస్లో మొదటి రోజు చాలా చక్కటి తలంపుల్ని అందించారు. అది మీతో పంచుకుంటాను. తర్వాత మరి RTF right theology forum అనేటువంటి సంస్థలో పనిచేస్తారు. కర్వనాథుడు క్రీస్తు నామంలో వందనాలని చెప్తూ లెంటులో సాగిపోతున్న గొప్ప దినాలు దేవుని స్తుతిస్తూ గుడ్ ఫ్రైడే వరకు సాగుతాయి. మరొకసారి వెనక్కి వెళ్ళి ధ్యానిస్తే ఈ లెంటు కాలము ఆరంభంలో ఈ క్రైస్తవ కాలాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు ప్రత్యక్షత, మరి జీవితము, శ్రమలు, మరణము, పునరుద్ధానము, ఆరోహణము, పరిశుద్ధాత్మ కృమ్మరింపు, సంఘంలోకి రావడము, ఈ విధంగా తెలియజేయడం ఆరంభమై భస్మ బుధవారం ఆరంభించినటువంటి అనుభవంలో గుడ్ ఫ్రైడే వరకు ఈ అనుభవాలు సాగుతాయి. ఆ కాలాల్లో ప్రాముఖ్యమైన క్రమంగా తెలుసుకుంటే నిజంగా క్రైస్తవులమైన మనము మనం ఆచరించే సిలువ, లెంట్ ఋతువులు ఏ విధంగా క్రమంగా సాగిపోతాయో ఒకటి వెంపడ ఒకటి క్రమంగా మనకు కూడా అదే రీతిగా క్రైస్తవ కాల మానములు మరి Advent, Christmas, Epiphany, Lent, Easter, Pentecost, త్రిత్వము అనబడేటువంటి ఆధ్యాత్మిక కాలాలు కూడా అలాంటివే. మనం మన కొరకు చేసింది గుర్తు చేసుకోవడంలో మనము ఆయన కొరకు ఏం చేయాలో గుర్తు తెచ్చుకుంటాం. మరి లెంటు అదేనండి, ఆయన చేసిన గొప్ప కార్యము, సిలువ కార్యాన్ని మనం పదే పదే జ్ఞాపకం చేసుకుని మరి మన జీవితాన్ని మరి పునరుద్ధీకరించుకోవడమే కదా. క్రైస్తవ విశ్వాసాన్ని మూలాధారమైన అనేక అద్భుత సత్యాలు మనం గుర్తు తెచ్చుకుని ఆ మర్మాలను మనం చక్కగా ధ్యానించడం, మరి ఇలా హెచ్చరిస్తే ఇవన్నీ ఈ విధంగా జ్ఞాపకంగా ధ్యానించటం వలన మనం పొందగలిగేది ఏంటంటే చారిత్రాత్మకమైన సంఘ విశేషాలు కూడా తెలుసుకునే ధన్యత కూడా పొందుకుంటాం. ఈ లెంటు సీజన్లో యేసుక్రీస్తు శిలువ, శ్రమలు, మరణము మరి ఎక్కువగా జ్ఞాపకం చేసుకుని వాటిని క్రైస్తవ శిష్యత్వ జీవితానికి అన్వయించుకోవడానికి ఈస్టర్ సీజన్ మన శుభప్రదమైన నిరీక్షణ అయిన ఆయన ఆగమనాన్ని కూడా ఎంతో ఎక్కువగా అపేక్షించడానికి మనం సిద్ధపరుస్తుంది. కొందరు ఆచారంగా చేస్తే క్రమశిక్షణతో మా ఆచరించడం అవసరం. జర్నీ ఆఫ్ the cross దీని వెనుక ఉద్దేశము అభివృద్ధి సువార్త. సిలువ సువార్తను మరుగుపరుచుతున్న ఈ దినాల్లో సిలువ గురించిన ధ్యానాలు, బోధలు, ప్రసంగాలు మరి ఎక్కువగా చేయాలి. మరి ఎక్కువగా మనం ప్రభావితం కావాలి. సిలువ ధ్యానాలు ఆ ప్రేమను మాత్రమే, ఆ క్షమ విలువ, తన ప్రాణం పెట్టే విలువ కలదని మనం గుర్తించుకోవాలి. మరొక భక్తుని యొక్క ధ్యానంలో ఒక పాపని క్షమించాలంటే క్రీస్తు రక్తం చిందించే బొట్టు వరకు ఆయన కార్చాడు సిలువ. ఆ ఒక్క పాప రక్షించడానికే కదా క్రీస్తు నీతిమంతుడు, న్యాయవంతుడు. మళ్ళీ దూషించిన వారిని క్షమించగలమా? భర్త ద్రోహం చేసి మరొక స్త్రీని చేపడితే క్షమించగలమా? చెప్పకుండా ప్రేమగా పెంచిన బిడ్డ ఇల్లు వదిలి మరొకరిని వివాహం చేసుకుంటే క్షమించగలమా? క్రీస్తు ప్రేమలో అపవిత్రత ఉండదు. పెద్దల డిసిప్లిన్ వల్ల చెడిపోతారు, అతి ప్రేమ వల్ల కూడా చెడిపోతారు. క్రమశిక్షణ ప్రేమ కలిగి ప్రయాణం చేస్తాయి.
పాపాన్ని కప్పిపెట్టుట కాదు, అది ప్రేమ కాదు. పాపాన్ని ఎత్తిపెట్టి పాపిని ప్రేమించేదే అది క్రీస్తు మాత్రమే చేయగలిగాడు. అయితే ప్రేమలో సత్యం ఉంటుంది. పాపని అంగీకరించటంలో మరి పాపాన్ని ద్వేషించటంలో క్రీస్తు మనకెంతో చక్కని బాట నేర్పించారు. మన ఇరుగు పొరుగు వారు మనలో ఉండే ప్రేమను క్షమను చూడగలుగుతున్నారా? ప్రభుని ఎరిగినట్లయితే క్రీస్తు బిడ్డలంగా జీవిస్తాం. తల్లిదండ్రులు క్యారెక్టరే అద్దం పడతాం మనం. భ్రష్టుడైన బిడ్డ మన బిడ్డగానే గుర్తించబడతాడు. సిలువలో క్రీస్తు మరణించగా ఈ మూడింటిపై విజయాన్ని చూడగలము. మనం మూడు అంశాలు గమనిద్దాం. క్రీస్తు విజయం మనది. రోమా 8లో మీరు గెలిచిన వారి కంటే క్రైస్తవులు గొప్పవారు అన్నాడు. We are more than conquerors. Alexander the Great అని, సీజర్ the great అని అనుకుంటారు, కానీ వాళ్ళు వారి బలహీనతలే జయించలేకపోయారు. క్రైస్తవ విశ్వాసులు బలహీనతలో కూడా క్రీస్తు శిలువ యొక్క శక్తిని బట్టి జయించే వారిగా ఉన్నాం. క్రీస్తు బలము ద్వారా, ఉపవాసాల ద్వారా దేన్నైనా జయించి పొందగలుగుతున్నామా? మనం శక్తిహీనులుగా ఉండగానే మన కొరకు చనిపోయాడు. పాప శక్తిని త్రుంచి వేశాడు. శిలువ శక్తి గొప్పది. పాపాన్ని బలాన్ని త్రుంచి వేసిన యుగ పురుషుడు యేసుక్రీస్తు మాత్రమే పాపం ఎరుగినవాడు. క్రీస్తు నాలో పాపం ఉందా అని నిరూపించగలిగిన సవాల్ చేసినటువంటి గొప్ప యుగ పురుషుడు మన క్రీస్తే. పాప బలమును త్రుంచి వేశాడు. సిలువలో మన సహానుభవము క్రీస్తు శిలువ శక్తిని ఆశ్రయిస్తే తప్పక విజయం పొందుతాం. అన్యుల వంటి జీవితాన్ని మనం జీవిస్తే అర్థమేముంది? మన ప్రత్యేకత మనకు ఉండాలి. మనం వాడే విధానాలు ప్రత్యేకత ఉండాలి. పాపాన్ని విజయము పొందాలి. ఈ టీవీ సీరియల్స్, సినిమాలు మరి క్రీస్తుల అమూల్య నిధిని దోచివేస్తుందని గ్రహించగలగాలి. సెల్ ఫోన్ కూడా ఒక వ్యసనం అయిపోతుంది. చిన్న వ్యసనమైన శిలువ బలంతో దాన్ని జయించగలమని నమ్మాలి. మనం దాన్ని ఎలా వాడాలో ప్రభు జ్ఞానాన్ని పొందాలి. క్రీస్తు శిలువ బలాన్ని మనం అనుభవించాలి. రెండవదిగా క్రీస్తు మరణ బలం నుండి జయం పొందాలి. రెండవ మాట, మరి క్రీస్తు శిలువలో క్రీస్తును పొలికేకకు బండలు బద్దలయ్యాయి, సమాధులు తెరవబడ్డాయి, పాపంపై యుద్ధము సమాప్తమన్న క్రీస్తు మాటల్లో ముగిసింది. నిత్య జీవం మన వరము. ఆ వరము కష్టపడకనే వచ్చేది. జీతమైతే మనం కష్టం చేస్తే వస్తుంది. పాపం వల్ల జీతం మరణం. ఆ మరణ శక్తి నుంచి మనల్ని విడిపించిన క్రీస్తు గొప్ప వీరుడు. మన మరణం ద్వారా మన కష్టార్జితమైనటువంటి తారుమారు చేస్తూ నిత్య జీవం ఇచ్చాడు. మరణాన్ని శిక్ష కొట్టివేశాడు. మనం పాపాన్ని జయించేటువంటి వీరులుగా మనం నిలబెట్టాడు. హెబ్రీ 2లో మరణపు దాస్యంలో ఉన్నామని తెలుపుతుంది. మనకు ముహూర్త బలం తెలుసు కానీ సిలువ బలం అర్థం చేసుకోలేకపోతున్నామా? మనం తప్పక మారాలి. ఎప్పుడు మన ధీరులమై క్రీస్తుని అనుసరించే వారంగా ఉండాలి. మరణం గెలిచిన క్రీస్తుని ఎరిగిన వాడిని మనం వెంబడించాలి. అది సాధ్యమే. క్రీస్తు సహ అనుభవం కలిగినటువంటి అనుభవం నరనరాల్లో క్రీస్తు జీర్ణించుకుని జీవించాలి. అన్ని సన్నిహితంగా జీవిస్తే మనకు అసాధ్యమైనది ఏది ఉండదు. కరోనాలో కూడా ధైర్యంగా ఉండగలిగిన శక్తి మనం పొందుకోగలమని గ్రహించుకోవాలి. మరి మనకి భయపడేవాడు మరి మరణానికి భయపడకుండా ఉండాలంటే దేవునికే భయపడాలి. మనము మూడోదిగా విశ్వాసి అపవాదిని జయించాడు. సైతాన్ అంటే చేతబడి అంటే భయం తప్పదు. రోడ్డుపై నిమ్మకాయలు మరి మిరపకాయలు చూస్తే జడుస్తాం. అయితే దేవుడు దయ్యాల అధిపతిని జయించాడు. క్రీస్తుని చూసి దయ్యాలే పారిపోయాయి. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేం పనిని వేడుకున్నాయి, అదే పారిపోయినాయి. మరి ఎంతోమందికి సైతాన్పై శక్తి మనం పొందుకోగలుగుతున్నాం. సిలువ శక్తితో మనం సాధించగలమని నమ్మాలి. మరి ఆత్మశక్తితో మనం సైతాన్ని ఎదిరించే వరంగా ఉండాలి. సైతాన్ని ఎదిరించంటే అది పారిపోతాడన్నారు. సిలువ మనకి మూడు విధాల విజయాన్ని అందించింది గ్రహించుకోవాలి. సిలువ చేసిన మనిషికి దేవుడు అన్ని మరి వైరాన్ని, మనిషికి దేవునికి ఉండే వైరాన్ని సిలువ మాత్రమే తొలగించింది. దేవుని సృష్టిలో దేవుని దగ్గరికి వెళ్ళటానికి ఆదాముతో కలిసి ఎంతో ప్రేమగా గడపాలని దేవుడు ఎప్పుడు కోరుకునేవాడు. మానవులతో స్నేహం చేయాలని కోరుకునేవాడు. ఎంతో మా జంతువులతో మాట్లాడలేదు, కానీ మనుషులతోటే మాట్లాడటానికి, ఆదాముతోటే మాట్లాడటానికి ఎంతో ఇష్టపడ్డాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనిషిని స్నేహం చేయడానికి నేను మంచి స్నేహితుడని క్రీస్తు కూడా అన్నాడు. ప్రాణం పెట్టే స్నేహితుని కూడా అన్నాడు. అబ్రహాముతో తనే దగ్గరుండి స్నేహంతో మాట్లాడాడు. హానోకుతో కలిసి నడిచాడు. మోషేని ఎన్నుకుని బోధిస్తూ మెళకువలు నేర్పాడు. మనతో కూడా స్నేహించి మనతో మాట్లాడటానికి ఇష్టపడే దేవుణ్ణి మనం ఆశ్రయిద్దాం. ఆయన మరి సెల్ ఫోన్లో మనకు చిల్లు పెట్టే అనుభవాలే ఉంటాయి, కానీ సెల్ ఫోన్లు మనకు అది గ్రహించుకుని ఎలా వాడాలో మనం వివేకంతో ఉండటం దేవుడు నేర్పాలి. పాపము దేవునికి అడ్డుగోడగా నిలిచి ఉండగా క్రీస్తు మనతో సంధి చేశాడు. మనల్ని క్రీస్తు సమాధానపరిచాడు. కులతత్వము, ప్రాంతీయతత్వము, మతతత్వాలు, డినామినేషన్స్, డిఫరెన్సెస్ ఇవన్నీ కూడా సిలువ అందరినీ ఏకం చేసింది. మరి అందరి కులస్తుల్ని కూడా మరి ఎంతమంది సాక్ష్యాలు రాసినప్పుడు ఎంత లంబాడి వాళ్ళు, మరి చాకుల వాళ్ళు, ఎన్ని రకాల కులాల వాళ్ళు కూడా ఎంతో బలహీన స్థితిలో ఉండే దాన్ని మరి గొల్లలు, మరి ఎన్ని రకాల ప్రత్యేక కులాల వారందరూ ఒకే దగ్గర ప్రభుని సేవిస్తూ మరి ప్రభురాత్రి భోజనం తీసుకుని ఆరాధనలో పాల్గొనడం చూస్తే ఎంత ముచ్చటగా ఉంటుంది. క్రీస్తు రక్తమే కదా ఆ బంధాన్ని కలిగించింది. ఈ బంధ బాంధవ్యాలన్నీ కూడా ఈ మత శాఖల్లో ఉండే చిన్ని చిన్ని బలహీనతలు, వివాహాల్లో కూడా వేరే కులస్తులతో రాజ్యపడలేని బలహీనతలు, ఇవన్నీ అధిగమించాలి. క్రీస్తు సిలువలో అది సమానం చేశారు. యెరూషలేములో అన్ని రకాల దేశాల నుంచి పెంతెకొస్తు రోజు 3000 మంది కలిసి మరి ఎంతో చక్కని ఆరాధన చేసుకోవడం గమనిస్తాం. మరి అబ్రహాము చెప్పిన వాగ్దానం నెరవేరలేదా? నీ వంశం ద్వారా సమస్త వంశాలు ఆశీర్వదించబడతాయి. అన్ని వంశాలు కలిసిపోతున్నాయి. అబ్రహాం వాగ్దానం చేసి ఆ వాగ్దానం నెరవేరుతుంది. అత్త గోడల మధ్య సఖ్యత లేదు. శిలువ ప్రభావం పనిచేయటం లేదా? క్రీస్తు శిలువలోనే మనం బ్రతకాలి. క్రీస్తు శిలువనే మనం ధ్యానించుకుంటూ మనము ఇంట్లో జయిస్తూ, సమాజంలో జయిస్తూ, క్రీస్తు ప్రేమను ఇతరులకు చూపించేవారిగా జీవించడమే ఈ లెంటు దినాల్లో మనం చేయగలిగినటువంటి గొప్ప మార్పు. మనం జీవించిన నేను కాదు, క్రీస్తు నాలో జీవిస్తున్నాడని పౌలు ఎంతో చక్కగా అన్నాడు. ఈ తారతమ్యాలకు దూరమై సిలువ శక్తిని ఆశ్రయిద్దాం. సిలువను మనసులో ధ్యానించుకుని ఆత్మ గౌరవంతో మనం జీవిద్దాం. ఈ ఉద్యమము ఏ ఉద్యమము కూడా ఇవ్వలేనటువంటి ఆ సిలువ మనకి ఇచ్చింది, కట్టబెట్టింది. మన పాపం చేస్తే మన విలువైన వారిగా మనకు విమోచన ఇచ్చాడు. మనకి విలువైనటువంటి రక్తం ద్వారా మనకిచ్చిన గొప్ప ధన్యత రక్షణానుభవం. కృపతోనే రక్షించబడ్డాం. మరి దూతలు పాపం చేస్తే వారిని త్రోసిపెట్టాడు, కానీ పాపిని మాత్రం మనల్ని రక్షించి మళ్ళీ తిరిగి హక్కును చేర్చుకున్నాడు. ఎంత హంతకుడైన దావీదును క్షమించాడు, అబద్ధికుడైన మరి పేతురుని క్షమించాడు, మరి అబ్రహాం కూడా అబద్ధం ఆడాడు. ప్రతి ఒక్కరిని కూడా పశ్చాత్తాపడితే క్షమించే దేవుడు. యూదా ఇస్కరియోతు క్షమాపణ అడగలేదు కాబట్టి భ్రష్టుడయ్యాడు, కానీ పేతురు క్షమ పొంది తిరిగి మంచి ఉపయోగకరమైనటువంటి పాత్రగా, హతసాక్షిగా తను మారగలిగిన భక్తిని చూపించాడు. మన జీవితాలను కూడా తారుమారు చేయగలడు. ఎంత పాపినైనా క్షమించే శక్తి సిలువకుంది అని గుర్తుంచుకుని సిలువ శక్తిని చేరదాం. సిలువ చెంత నన్ను చేర్చుమా, నా కలుషమల్లా తీసివేయమా అని అడుక్కుందాం. క్రీస్తు మనిషి ప్రాణం పెట్టగల ప్రేమ చెప్పాడు, సిలువ నిరూపించింది. మనం ఎంతో ప్రాముఖ్యత కలవారమో గ్రహించుకుందాం. రాజులుగా యాజకులుగా మనల్ని చేశాడు. మనకు సిలువలో ఇచ్చిన శక్తి ఎంత గొప్పదో మనం గ్రహించాలి. ఈ సిలువ ధ్యానాలు మనకి లెంట్ డే సమయంలో మనల్ని పూర్తిగా క్రీస్తు స్వరూపంలోకి మార్చాలి. సంఘాలు, కులాల్లో అందరినీ కూడా సమానంగా నిలబెట్టిందని, పునీతులుగా మార్చగలిగిందని, అందరినీ క్రీస్తు బిడ్డలుగా చేసిందని నమ్ముకుని మనం తగ్గింపుతో క్రీస్తుని ఆశ్రయిద్దాం. ఆయన పాదాలు పట్టుకుందాం. దయభక్తిని పుట్టించగలిగినటువంటి శక్తి సిలువ శక్తి. మరి మన యొక్క ప్రతి హింసను, ఆక్రందను అనుభవించాడు క్రీస్తు. మరి చెప్పుకోలేనటువంటి బాధల్లో ఆయన మనల్ని హృదయ వేదన తీర్చే దేవుడు, మన నిట్టూర్పులు విన్న దేవుడు, మన కన్నీరు తుడిచే దేవుడు, మన కన్నీరు కవిలో దాచే దేవుడు, ఎంత బాధ అయినా ఎరిగినవాడు, కన్నీరే ముత్యాలుగా మార్చగలవాడు, కన్నీటిలో ఎలో కష్ట నిశలో కీర్తించి పాడగలనని చెప్పగలము. మరి ఎంత మరి సిలువ మరి అన్ని మరి క్రీస్తు సమాధి గెలిచిన దేవుడు, సిలువ పొందిన క్రీస్తే మనకి అండగా ఉన్నాడు. మరి ఆదరణకర్త కూడా మనకు అందించాడు. అనాథలుగా వదిలిపెట్టలేదు, మనల్ని ధీరులుగా చేస్తున్నాడు. అపార్థాలు, అవమానాలు మరి అన్నిటిని కూడా జయించిన క్రీస్తు మనం కూడా జయించడానికి శక్తిమంతుడు. ఆయన క్షమించే దేవుడు కనుక మనం అన్ని బలహీనతల నుంచి కూడా విడుదల పొంది క్రీస్తును ఆశ్రయించి ధైర్యంగా బతుకుదాం. సిలువలో ప్రతి అన్ని భర్తీ లోటులు భర్తీ చేశాడు. లోకంలో మనకు శ్రమ కలుగును, లోకం జయించానని చెప్పాడు. మనకి కీడముగా ఉన్నాడు. సిలువ శక్తితో ప్రతిదీ జయిస్తాం. అత్యంత బలహీనులుగా మరి మేకులు కొట్టబడి తీసుకోలేని అసహాయుడుగా ఉన్నాడని దేవుడని నిందించిన శత్రువుల నుంచి ఆయన శక్తి, సిలువ శక్తి ఇన్ని కోట్ల లక్షల మంది ఆ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ క్రీస్తుని అనుసరిస్తూ, క్రీస్తు బోధలు వింటూ, దాన్ని అనుసరిస్తూ సాక్షి అయినటువంటి జీవితాల్ని మనం గమనిస్తూ ఉన్నాం. మరి ప్రపంచంలో అత్యంత ఉపయోగకరమైనటువంటి బైబిల్ గ్రంథాన్ని ఆచరించే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారని గ్రహించుకుని, ఆ శక్తిని మనం కూడా గ్రహించుకుని బలమైనటువంటి విశ్వాసులంగా బైబిల్ ధ్యానాలను ధ్యానిస్తూ ప్రార్థన ద్వారా, సహవాసం ద్వారా మంచి భక్తి గల విశ్వాసులంగా సిలువ శక్తిని దినదినము మనం ధ్యానించుకుందాం. మరి సిలువను ఎత్తుకుని వెంబడిద్దాం. సిలువలో మరి నశించే వారికి విరుద్ధము కానీ రక్షించుకున్న మనకు దేవుని శక్తి అన్నారు. జ్ఞానము గల ఆ సిలువ శక్తిని మనం ఆశ్రయిద్దాం. సిలువను మరి మోసుకుందాం. మన కష్టాలను మనం భరిద్దాం. తర్వాత సిలువను ప్రకటిద్దాం. ఈ మూడు అనుభవాలు మనం చేయాలి. మరి మన అవమానం భరించి మరణము జయించినటువంటి క్రీస్తుతో మనం కూడా జయించిన వారమని ధైర్యంతో సిలువ బలంపై ఆధారపడి మనం ముందుకు సాగుదాం. ఇటు కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.